అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నారద పురాణ కథల్లో జనకుడు శివధనుసును ఏ విధంగా పొందాడో విందాం. జనకుడు మిథిలా నగరాన్ని పరిపాలిస్తున్నాడు. అతడు దిగ్విజయయాత్ర చేస్తూ కైలాసానికి వెళ్ళాడు. అక్కడున్న రుద్రవనంలో ఒక సర్పం పాతాళలోకంలో నుంచి వచ్చి తన పడగలపై ఉన్న ఒక మణిని అక్కడుంచి ఆ కాంతిలో తనకు కావలసిన ఆహారాన్ని తీసుకుని తిరిగి యథాప్రకారం పాతాళానికి వెళ్ళిపోయింది. ఈ సన్నివేశం చూసి జనకుడు ఆశ్చర్యపోయాడు. ఇంద్రుని దగ్గరికి వెళ్ళి తాను చూసిన సన్నివేశాన్ని చెప్పి ఈ వింత ఏమిటి అని అడిగాడు. పాతాళలోకం నుంచి ఆదిశేషుడు ఇక్కడికి వస్తుంటాడు. అతని తలపై ఉన్న మణిని పరమశివునికి ఇచ్చాడు అని ఇంద్రుడు చెప్పగానే ఎలాగైనా ఆ మణి నాకు కావాలని జనకుడు అడిగాడు. ఆ మణిని ఎవరైనా అపహరిస్తే శివుడు తన ధనుసుతో సంహరిస్తాడు అని ఇంద్రుడు అన్నాడు. శివుని 3 సార్లు జయించే వరాన్ని నాకు శ్రీహరి ఇచ్చాడు. అందువల్ల నేను శివుణ్ణి జయిస్తానని చెప్పి జనకుడు శేషుని రాక కోసం రుద్రవనంలో కాపలా కాస్తున్నాడు. శేషుడు యథాప్రకారం రుద్రవనం వచ్చి తన తలపై ఉన్న మణిని అక్కడ పెట్టి ఆహారాన్ని వెతుక్కుంటున్నాడు. ఇంతలో జనకుడు తన కత్తితో శేషుని తలను నరికేశాడు. ఆ శిరస్సుల నుండి ఒక దివ్య పురుషుడు ఆవిర్భవించి, ఓ రాజా, నన్ను సంహరించినట్లయినా శివుడు నీ పైకి యుద్ధానికి వస్తాడు. అయినా నీకు శ్రీహరి వరం ఉండడం వల్ల శివుడు నిన్ను ఏమీ చేయలేడు. ఆయన చేతిలోని ధనుసును నీవు అపహరిస్తావు. తర్వాత కాలంలో దశరథ కుమారుడైన శ్రీరాముడు ఆ విల్లును విరుస్తాడని చెప్పి అంతర్ధానమయ్యాడు. శివుడు ఆదిశేషుడు తనకిచ్చిన మణిని జనకుడు అపహరించాడన్న సంగతి శివుడు తెలుసుకుని ప్రథమ గణాలను తీసుకుని యుద్ధానికి బయలుదేరాడు. ఎంతలో నారదుడు అక్కడికి వచ్చి జనకుని పరాక్రమం గూర్చి శివుడికి వివరించాడు. శివుడు నారదుని మాటలను లక్ష్య పెట్టకుండగా జనకుని మీదకి యుద్ధానికి వచ్చాడు. విల్లుని ఎక్కిపెట్టాడు. జనకుడు ఒక్కసారిగా ఈశ్వరునిపైకి లంఘించి చేతిలో విల్లును లాక్కున్నాడు. శివుడు త్రిశూలాన్ని పైకెత్తాడు. ఇంతలో షణ్ముఖుడు అడ్డుగా వచ్చి తండ్రి చేయి పట్టుకుని, తండ్రి, జనకునితో మనకు యుద్ధం వద్దు. ఇతనికి శ్రీమన్నారాయణుడి యొక్క వరం ఉంది. ఆ వర ప్రభావం వల్ల 3 సార్లు మిమ్మల్ని జయించగలడు. అయినా ఆ ధనుసు గాంధార దేశాధీశుడిది. దాన్ని గర్గ మహర్షి తీసుకున్నాడు. తర్వాత మీకు ఇచ్చాడు. దాన్ని మీరు చాలా కాలం వాడారు. జనకుడు ఆ విల్లుని మీ దగ్గర నుండి తీసుకున్నా ఏమీ వాడడు. దాన్ని పూజిస్తూ ఉంటాడు. అది మంచిదే కదా అని చెప్పగానే శివుడు యుద్ధాన్ని వెనక్కి తీసుకుని జనకుడు ఆ విల్లు తీసుకుని ప్రతిరోజు దాన్ని పూజిస్తూ ఉండేవాడు. ఇప్పుడు సాక్షి గోపాలుని యొక్క కథను విందాం. ఒక రోజున సీతారామ లక్ష్మణులు చిత్రకూటంపై కూర్చుని ఉన్నారు. నాథా, ఈ యుగములో మీరు శ్రీరామునిగా ఉన్నారు. ద్వాపర యుగంలో ఏ రూపంలో ఉంటారో చెప్పగలరా అని సీత రాముణ్ణి అడిగింది. ఈ అవతారం పరిసమాప్తి అయిన తర్వాత వైకుంఠానికి వెళదాం. అక్కడ కొద్ది రోజులు ఉన్న తర్వాత భూలోకంలో కంసుడు అనే రాక్షసుడు పుడతాడు. వాడి బాధలు భరించలేక బ్రహ్మాది దేవతలు నా దగ్గరికి వస్తారు. వారి కోరికను మన్నించి తిరిగి భూలోకంలో పుడతాను. మధురానగరంలో పుట్టి వ్రేపల్లెలో నందుని ఇంట పెరుగుతాను. అక్కడ నుంచి వెళ్ళి కంసుణ్ణి సంహరిస్తానని శ్రీరాముడు చెప్పాడు. మీరు చెప్పింది బాగానే ఉంది. ఈ విషయం మీరు చెప్పినట్లుగా నా దగ్గర ఏదైనా సాక్ష్యం ఉండాలి కదా అంది సీతమ్మ. శ్రీరామచంద్రుడు తన దగ్గర ఉన్న కౌస్తుభరత్నహారాన్ని తీసి ఇచ్చాడు. ద్వాపరయుగములో ఏ రూపంలో ఉంటారో చూపించవచ్చు కదా అని అడిగింది సీత. శ్రీరాముడు ముగ్ధ మోహన వేణునాదాన్ని వాయిస్తున్న రూపాన్ని సీతాదేవికి చూపించాడు. ఈ సుందర రూపం సాక్షిభూతంగా భూలోకంలో ఉండవచ్చు కదా అని అడిగింది. వెంటనే శ్రీరామచంద్రుడు గరుత్మంతుని తలుచుకున్నాడు. గరుత్మంతుడు వచ్చాడు. సీతాదేవి నిద్రిస్తూ ఉండగా రాముడు నీలాచల పర్వతం పైకి వచ్చి శ్రీకృష్ణ ప్రతిమను దాచి వచ్చాడు. ఆ ప్రతిమయే సాక్షి గోపాలుడు. ఈ క్షేత్రం పూరికి దగ్గరలో ఉంది. ఇప్పుడు నీలమణి చక్రవర్తి యొక్క కథను విందాం. పూర్వం ఉత్కల దేశంలో, అంటే ఇప్పుడున్న ఒరిస్సా, ఇంద్రద్యుమ్నుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయన శ్రీమన్నారాయణ దేవాలయం నిర్మించాలని అనుకున్నాడు. ఆ ప్రదేశంలో దేవతలు విశ్వకర్మను పిలిచి ఒక దేవాలయాన్ని నిర్మించారు. ఆ దేవాలయంలో ఇంద్రద్యుమ్నుడు బుద్ధ విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ఆ ఆలయానికి చక్రం లేకపోవడం వల్ల రాజు చక్రాన్ని తయారు చేయించుకున్నాడు. ఒకరోజు రాత్రి రాజు కల్లో ఒక బ్రాహ్మణుడు కనిపించి, రాజా, ఈ దేవాలయ నిర్మాణ సమయంలో ఇక్కడ ఉండే సర్పం సముద్ర ప్రాంతానికి వెళ్ళి అక్కడ మరణించింది. దాని పడగ మీద ఉన్న మణి అక్కడే ఉంది. ఆ మణిని తీసుకువచ్చినట్లయితే చక్రం సిద్ధమవుతుంది. దాన్ని దేవాలయం మీద ప్రతిష్ఠించవచ్చు అని చెప్పాడు. మరుసటి రోజు ఉదయాన్నే రాజు తన పరివారాన్ని తీసుకుని సముద్ర తీరానికి వెళ్ళాడు. అక్కడ మణి మెరుస్తూ కనిపించింది. ఎంత ప్రయత్నించినా ఆ మణి అక్కడి నుంచి కదలటం లేదు. ఇంద్రద్యుమ్నుడు శ్రీమన్నారాయణని ధ్యానించాడు. ఒక బ్రాహ్మణ వటువు అక్కడికి వచ్చి, రాజా, నన్ను ఈ మణి మీద కూర్చోపెట్టి మణి దానంతట అదే దేవాలయం దగ్గరకు చేరుతుంది అని చెప్పాడు. ఇంద్రద్యుమ్నుడు ఆ మణిపై పట్టువస్త్రం పరిచి దానిపై బ్రాహ్మణ వటువును కూర్చోపెట్టాడు. ఆ మణి తిన్నగా దేవాలయం పక్కకి చేరింది. ఆ బాలుడు అంతర్ధానమయ్యాడు. ఇంద్రద్యుమ్నుడు విచారగ్రస్తుడయ్యాడు. రాత్రి కల్లో ఆ బాలుడు కనబడి, రాజా, విచారించకు, తెల్లవారేసరికి చక్రం తయారై ఉంటుంది, దాన్ని దేవాలయం మీద ప్రతిష్ఠించు అని చెప్పాడు. ఉదయాన్నే రాజు దేవాలయం దగ్గరకు చేరేసరికి చక్రం సిద్ధంగా ఉంది. దాన్ని స్థాపించడానికి విశ్వకర్మ సిద్ధంగా ఉన్నాడు. రాజు ఆనందించి పురోహితులను పిలిపించి దేవాలయంపై చక్రాన్ని ప్రతిష్ఠించాడు. విన్నారు కదండి, ఇక్కడతో నారద పురాణంలోని కథలు పరిసమాప్తయినాయండి. నారద పురాణంలోని కథలను వినటం వల్ల ఎటువంటి శుభాలు కలుగుతాయో విందాం. ఓ బ్రాహ్మణులారా, భక్తి ముక్తి ప్రదమైన నారద పురాణాన్ని ఇంతవరకు విన్నారు. ఈ పురాణం శ్రీహరి యందు భక్తిభావం పెంపొందిస్తుంది. ఈ పురాణాన్ని భక్తిభావంతో విన్నట్లయితే విష్ణు పదాన్ని చేరుకుంటారు. ఈ పురాణం నాలుగు పురుషార్థాలకి కారణమైనది. అన్ని పురాణాలకి ఈ పురాణమే బీజం. ప్రవృత్తి నివృత్తి మార్గాలను వ్యాస భగవానుడు సవిస్తారంగా ఈ పురాణంలో బోధించాడు. ఈ పురాణం నారద మహర్షి వేదవ్యాస మహర్షికి చెప్పాడు. వేదవ్యాస మహర్షి ఈ పురాణాన్ని సూత మహర్షికి చెప్పాడు. ఈ పురాణం చదివిన బ్రాహ్మణులు వేద విధులుగాను, క్షత్రియులు రాజభోగాలతోనూ, వైశ్యులు ధన సమృద్ధితోనూ, శూద్రుడు దుఃఖం లేకుండా ఉంటారు. ఈ పురాణం వింటే సందేహాలన్నీ తొలగిపోతాయి, కోరికలు తీరుతాయి, మోక్షం లభిస్తుంది. అనారోగ్యం కలవారు ఆరోగ్యవంతులు అవుతారు. భయం ఉన్నవారికి భయం పోతుంది. విన్నారు కదండి. రేపు మరొక కథలతో తిరిగి మళ్ళీ కలుద్దాం. నారద పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం, అలాగే పురాణ కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.